క్రికెట్ చూసావా బ్రో?
అవును, క్రికెట్ చూస్తున్నా. క్రికెట్ ఫ్యానే నేను, కట్టర్ ఫ్యాన్.
ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏది?
నా ఫేవరెట్ టీమ్ సిఎస్కే. సిఎస్కే ఎందుకంటే 5 టైమ్స్ గెలిచింది. ఇంకా ఆ టీంలో ధోని ఉంది, మళ్ళీ కన్సిస్టెన్సీ ఉంది, అన్ని క్వాలిటీస్ ఉంది క్రికెట్ సిఎస్కే టీంలో. అందుకే నాకు సిఎస్కే అయితే చాలా నచ్చింది.
సిఎస్కేలో మీ ఫేవరెట్ క్రికెటర్?
ధోని. ధోని.
ఈరోజు మినీ వేలంలో రవిచంద్రన్ తీసుకుంది, వరల్డ్ కప్ హీరో న్యూజిలాండ్. అలాగే శార్దుల్ ఠాకూర్ని తీసుకుంది, అలాగే మిచెల్ తీసుకుంది.
అది మొత్తం డిసిషన్ కరెక్టే చేసింది వాళ్ళకి. రవి అశ్విన్ ఎక్స్ ప్లేయరే చెన్నై, ఆయన వేరే వేరే టీంకి పోయింది. కానీ అంతా గ్రేట్ పర్ఫార్మెన్స్ చేయాలి చెన్నైలో. ఇప్పుడు ఎట్లా చేసింది అట్లా చేయాలి. కానీ ఇప్పుడు అశ్విన్ వచ్చింది, మళ్ళీ అదే ఎక్స్ ప్లేయర్సే మళ్ళీ వచ్చింది చెన్నైలో. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తుంది, ఈసారి కూడా చెన్నై గెలుస్తుంది కప్. అవును, చెన్నై గెలుస్తుంది. మంచి ఆక్షన్ జరిగింది, మంచి ఆక్షన్ చెన్నై చేసింది. And Hyderabad also is the tough team. They have also done a great auction in this program. So let's see what happen.
అందరికంటే ఎక్కువ డబ్బులకు స్టార్కు ఎక్కువ అమ్ముడుపోయాడు కేకేఆర్కు.
అవును, స్టార్క్ ఎక్కువ పోయింది, ప్యాట్ కమిన్స్ కూడా ఎక్కువ పోయింది, 20 crores 25 lakhs పోయింది.
అవును.
కానీ ఆ ఇద్దరు ప్లేయర్ ఎందుకే ఎక్కువ పోయిందంటే వరల్డ్ కప్ విన్నర్స్ ప్లేయర్స్ ఉంది కదా, కాబట్టి అందుకే వాళ్ళు ఎక్కువ రేట్లో పోయింది. కానీ మంచి ఈరోజు అయితే ఒక మంచి ఎవ్రీ టీం మంచి ఆక్షన్ చేసింది. మీరు చూడండి, కన్సిస్టెన్సీగా ఎవ్రీ టీం చేసింది. కానీ ఈసారి ఏమో టఫ్ అవుతుంది. కానీ నా ఎక్స్పీరియన్స్ అయితే చెన్నై గెలుస్తానేమో అట్లా అనుకుంటున్నాను నేను.
అలాగే ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మ కెప్టెన్సీని తొలగించి హార్దిక్ పాండ్యాని తీసుకుంది, ఎలా మరి?
బ్యాడ్ డిసిజన్ చేసింది. ఎందుకంటే రోహిత్ శర్మ 10 ఇయర్స్ నుంచి చేసింది కెప్టెన్. 10 ఇయర్స్లో ఆయన 5 టైమ్స్ గెలిపించింది ముంబై ఇండియన్స్కి. కానీ హార్దిక్ పాండ్యా వచ్చి ఒకసారి గుజరాత్ టైటాన్స్కి ఇచ్చింది కప్, మనీ రన్నర్ అప్ అయింది. లేకిన్ బ్యాడ్ డిసిజన్ అది.
ఒకసారి టైటిల్లో, ఒకసారి రన్నర్ అప్.
ఒకసారి టైటిల్, ఒకసారి రన్అప్. కానీ అట్లా I think Rohit Sharma can do more 2 years as a captain Mumbai Indians. They could have wait for that. కానీ వాళ్ళు వెయిట్ చేయాలి, అందుకే అది బ్యాడ్ డిసిజన్.
ఇంకో 2 సంవత్సరాలు వెయిట్ చేస్తే, ఇంకో 2 సంవత్సరాలు కంటిన్యూ చేస్తే ఏం కాదంటున్నారు.
అవును, అట్లా చెప్తున్నా నేను.
కానీ హార్దిక్ పాండ్యా ఫ్యూచర్లో ఎక్కువ రోజులు ఉంటాడు కాబట్టి ఆయనను కెప్టెన్గా తీసుకున్నారు కాబట్టి అని అనుకుంటున్నారు అందరు.
మీ మాట కరెక్టే, కానీ ఇంకా రోహిత్ శర్మ ఫిట్టే ఉంది కదా, అట్లా చెప్తున్నా. ఫిట్టే ఉంది. ఒక 2 ఇయర్స్ అయితే తర్వాత ఆయన రిటైర్డ్ ఎట్లానే అవుతుంది. హార్దిక్కి ఇస్తే క్యాప్టెన్సీ అయిపోతుంది. కానీ అది కొంచెం రాంగ్ డిసిజన్ అయింది.
ఎప్పుడు కానీ హైదరాబాద్ టీము చాలా వేలంలో తక్కువ ధరకు తీసుకొని మామూలు ప్లేయర్లను ఎక్కువ రేటు పెట్టి కొంటుండే. ఈసారి బాగానే తీసుకుందని అంటారా? World cup hero Pat Cummins captain కానీ, అలాగే హెడ్ను తీసుకున్నారు, అలాగే అసరంగా తక్కువ రేటు పెట్టి తీసుకున్నారు. అది కరెక్ట్ డిసిషన్ ఏనా అంటారు?
అవును, కరెక్టే డిసిజన్. ఎందుకంటే నేను ఈరోజు చూసినా కదా, ఆక్షన్ లైవ్ చూసిన, హైదరాబాద్ చెన్నై దాంట్లో ఎక్కువ మంచి ఆక్షన్ చేసిన అంటే హైదరాబాద్ కన్సిస్టెన్సీగా చేసింది, మంచి ప్లేయర్స్కి పికప్ చేసింది.